ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి ప్రత్యేకతల్ని చూస్తున్నప్పుడు ఒకసారి మనం, నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు మ్యాప్లో అవి చూపించాను, కానీ ఇంకొకసారి ఎప్పుడైనా అవసరం ఉంటే మనం ఒకసారి ఆంధ్రప్రదేశ్ మ్యాప్ని ఇట్లా చూసుకుంటే మూడు పెద్ద నగరాలు మన చుట్టూ ఉన్నాయి. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, మూడు వైపులా. కుడి ఈస్ట్ వైపు మనకు సముద్రం ఉంది. సో ఈ మూడు నగరాలను మించి ఇక్కడ నగరం అంత వసతులు కల్పిస్తే గానీ రాలేరు. లేకపోతే బెంగళూరులో, చెన్నైలో, హైదరాబాద్లో ఉద్యోగం వస్తున్నప్పుడు ఇక్కడ ఎందుకు వస్తారు? ఉద్యోగం కానీ వ్యాపారం కానీ. ఈరోజు వ్యాపారం ఎక్కడైనా చేయొచ్చు. క్యాపిటల్ చేతిలో డబ్బులు ఉంటే ఎక్కడైనా వ్యాపారం చేయొచ్చు. ఇక్కడే వచ్చి ఎందుకు వ్యాపారం చేస్తారు? మా ఆంధ్ర రాష్ట్ర రాజధాని కాబట్టి ఆంధ్ర పెట్టుబడిదారుడు ఎవడు ఇక్కడికి వచ్చి డబ్బులు పెట్టడు. ఎక్కడ లాభం వస్తుందో, ఎక్కడ వ్యాపారం చేయడానికి అనుకూలంగా ఉంటుందో అక్కడికే వెళ్తాడు. ఎవరైనా చేతిలో డబ్బులు ఉంటే ఇక్కడ ఎందుకు వచ్చి పెడతారు? సో మూడు పెద్ద నగరాలు మన చుట్టూ ఉన్నాయి. వాటిని మించి అవకాశాలు ఇది కల్పించగలగదా, కలుగుతుందా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. కల్పించడానికి అవకాశం లేదు. ప్లస్ మనకు చూస్తే ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి ఒక మంచి సానుకూలమైనటువంటి పరిణామం ఏంటంటే ఒక 15 సిటీస్, అంటే విశాఖపట్నం, విజయవాడ మెట్రోపాలిటన్ సిటీస్ అంటారు, 10 లక్షల పైన జనాభా ఉన్న సిటీస్. ఇది కాకుండా 5 లక్షలకు ఇరువైపులా జనాభా ఉన్న సిటీస్ దాదాపు 12 సిటీస్ ఉన్నాయి. ప్రధాన జిల్లా హెడ్ క్వార్టర్స్ అన్ని మీరు రాజమండ్రి, కాకినాడ, గుంటూరు, నెల్లూరు, కడప, కర్నూలు, తిరుపతి, ఇట్లా ఒక డీసెంట్రలైజ్డ్ సిటీ నెట్వర్క్ అనేది చాలా రాష్ట్రాల్లో ఇండియాలో లేదు. ఇప్పుడు తెలంగాణకు ఒకే సిటీ, నెక్స్ట్ సిటీ వరంగల్, ఇంకపోతే నిజామాబాద్, ఈ మూడే. కరీంనగర్ కూడా చాలా చిన్న టౌన్, 3 లక్షల జనాభా ఉన్న టౌనే. ఆంధ్రప్రదేశ్కు అదొక పెద్ద అవకాశం, ఒక డీసెంట్రలైజ్డ్ అర్బన్ సిస్టమ్ మంచిగా డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి సిటీస్ మనకు చాలా ఉన్నాయి. ఇవి కాకుండా అదనంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి వెసులుబాటు 13 ఓడరేవులు మనకు తీరం వెంబడి ఉన్నాయి. అందులో కొన్ని నడుస్తున్నవి, కొన్ని ప్రపోజ్డ్ పోర్ట్ సిటీస్. 5 ఫంక్షనల్ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, చాలా రాష్ట్రాల్లో లేవు. తెలంగాణలో అయితే ఒకటే, హైదరాబాద్ అన్నిటికీ. విశాఖపట్నం, విజయవాడ పెద్ద ఉన్నంతలో పెద్ద ఎయిర్పోర్ట్స్ అనుకుంటే కర్నూలు, రాజమండ్రి, కడప 3 ఎయిర్పోర్ట్స్ ఈరోజు ఫంక్షనింగ్లో ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ ఉన్న వాటిని డెవలప్ చేసుకుంటే సంపద అవే సృష్టిస్తాయి. వాటిలో మౌలిక వసతులు పెంచడము, గవర్నెన్స్ పెంచడము, మున్సిపాలిటీస్, మున్సిపల్ కార్పొరేషన్స్, ఆ పొలిటికల్ కల్చర్, మున్సిపాలిటీ ఫంక్షన్ అయ్యేటువంటి పొలిటికల్ కల్చర్ని పెరిగితే నీకు ఆటోమేటిక్గా ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, చాలా డీసెంట్రలైజ్డ్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి. ప్రతి ఈరోజు BHEL లాంటి ఫ్యాక్టరీని పెట్టే అవకాశం లేదు ఎక్కడ. ఎంతసేపు IT టవర్లు చూపించుకోవడం దానికి తప్ప ఒక పెద్ద, ఇంతకుముందే మాట్లాడుతున్నాం పెద్దలు శోభనాద్రీశ్వర గారితో, ఈ రాష్ట్రానికి కావాల్సింది అగ్రో ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్. నేను ఒక 5 ఏళ్లుగా, 4 ఏళ్ల క్రితం రిటైర్ అయినాను. అంతకుముందు 1 ఇయర్ నుంచి ముందే ప్లాన్ చేసి కడప జిల్లా, ఇప్పుడు అన్నమయ్య జిల్లా అయింది, రాజంపేట దగ్గర మా పల్లిలోనే ఎక్కువ టైం గడుపుతున్నా, కొంత వ్యవసాయంలో చేస్తున్నా. కావాల్సింది ఆగ్రో ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్. కానీ దాని గురించి మాట్లాడితే ఏఐ ఇంకేదో, నేను దాంట్లో తర్వాత వస్తాను. సో ఇంత అవకాశాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రధాన నగరం చుట్టూ మొత్తాన్ని mind set, first mind set అది. అమరావతిని ఈ స్థాయిలో డెవలప్ చేయకపోతే ఆంధ్రాకు భవిష్యత్తు లేదు అనేటువంటి పద్ధతుల్లో ప్రజల్ని బ్రెయిన్ వాష్ చేయడము, దాన్ని ఏమాత్రం విభేదించినా విమర్శించినా ఇంక నువ్వు ఆంధ్రాకు వ్యతిరేకివి, లేకపోతే అభివృద్ధి వ్యతిరేకివి, ఇంకొంచెం పైకి వెళ్తే దేశద్రోహివి. ఇవి ఈ భారతదేశంలో జరుగుతున్నటువంటి ట్రెండ్. మరి ఎందుకు ఇంత డీసెంట్రలైజ్ డెవలప్మెంట్ చేసుకుని ఒక వైజాగ్, ఒక నెల్లూరు, ఒక విజయవాడ, కర్నూలు, కడప, తిరుపతి ఎందుకు ఇవి top class financial centres, economic centres కాకూడదు అంటే వాటి మీద ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే కొత్తది మొదలుపెట్టి మీడియా ద్వారా బ్రెయిన్ వాష్ చేస్తే ఆ దాని నుంచి మొదలుపెట్టి కొన్ని వేల ఎకరాలు భూముల్ని కాజేయాలి అంటే, నేను కాజేయాలనే పదం వాడుతున్నా ఎందుకంటే కొంత అభివృద్ధి జరుగుతుంది అందులో. భూములు కాజేయాలంటే ఇవన్నీ మాట్లాడాలి. లేకపోతే నేను ఒక 500 ఎకరాల్లోనూ 1000 ఎకరాల్లోనూ మంగళగిరి దగ్గర ఇప్పుడు 10 ఏళ్లుగా మనకు వెలగపూడి నుంచే నడుస్తూ ఉంది అనుకుందామండి. ఏం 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 కొంపలు మునిగిపోయినాయి ఈ రాష్ట్రానికి? వెలగపూడి రాజధానిగా ఉంది కదా, నేను అమరావతి రాజధాని అన్ను. మీరు గుంటూరు బస్ స్టాండ్లోకి వెళ్ళి అమరావతి బస్ ఎక్కండి, ఎక్కడికి వెళ్తారు? మీ జిల్లానే కదా పక్కన పక్కన, నేను మీ జిల్లానంటే గుంటూరు బస్ స్టాండ్లోకి వెళ్ళి అమరావతి బోర్డు చూసి ఆర్టీసీ బస్ ఎక్కండి, ఎక్కడికి వెళ్తారు? ఆ అమరావతికి వెళ్తారు. ఆ అమరావతి చరిత్రనంతా వాడుకొని కొత్తగా ఏర్పడిపోయేదానికి కూడా అమరావతిని పేరు పెట్టడం ఎట్లా నీతిమయం అవుతుందండి?